ఎలా ఉంది పిజ్జా?
సూపర్. అమ్మా, షాప్ లో చేసినట్టు ఉందమ్మా.
అవునా?
కాదు, అన్ని షాప్.
ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ అండి. Welcome back to my channel. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆశిస్తున్నాను. మా చిన్నలు చెప్పారుగా పిజ్జా ఎలా ఉందో, అలా మనం ఇంట్లోనే చేసి పెట్టామనుకోండి, పిల్లలు ఎందుకు బయట ఫుడ్ కావాలని అడుగుతారు. ఏదైనా కొంచెం శ్రమ అనుకోకుండా పిల్లలకి ఏ ఫుడ్ కావాలో అలాంటిది మనం ఇంట్లోనే కొంచెం హెల్తీగా, టేస్టీగా, హైజీనిక్గా చేసి పెట్టామనుకోండి, కొంతవరకు మనము ఆరోగ్యం మన చేతిలో ఉంచుకోగలుగుతాము. అయితే ఈరోజైతే పిజ్జా చేస్తాం. పిజ్జా అయితే హెల్తీ ఫుడ్ కాదు, ఎప్పుడో ఒకసారి చేస్తాం. మంత్లీ వన్స్ టూ మంత్స్ ఒకసారి చేస్తాం. ఈ మధ్య అయితే చాలా రోజులు అవుతుంది చేయక, దగ్గర దగ్గర వన్ ఇయర్ అవుతున్నట్టుంది. అయితే ఈ యొక్క పిజ్జా ఎలా చేసుకోవచ్చు ఏంటో చూసేసామా. పిజ్జా అంటే మనము బయట నుండి ఆర్డర్ పెట్టుకుంటేనే పిజ్జా వస్తుంది అనుకుంటా. లేదు, మనం ఇంట్లో అన్ని రకాల ఫుడ్ చేసుకోవచ్చు. ఆ యొక్క ఓవెన్ కావాలి, పిజ్జా చేసుకోవాలి అనుకుంటాము. ప్రతి దానికి ఆల్టర్నేట్ ఉంటుంది కదా. అదేవిధంగా ఈ యొక్క పిజ్జా చేయడానికి మనకు ఓవెన్ కూడా అవసరం లేదు. నార్మల్గా మనము స్టవ్ పైన కూడా చేసుకోవచ్చు అన్నమాట. మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా, అంతే అన్నమాట. దానికోసం నేనైతే మైదాతో చేస్తున్నాను. మైదాతో చేస్తేనే కొంచెం బాగుంటుంది. అప్పుడప్పుడు గోధుమ పిండితో కూడా చేస్తూ ఉంటాను. ఈ యొక్క పిజ్జా ఎలా చేయాలో చూసామా. దీనికోసం అయితే మనకి ఈస్ట్ కావాలి. ఈస్ట్ ఉంటేనే మనకి పిజ్జా అనేది మంచిగా వస్తుంది. అయితే ఆ యొక్క ఈస్ట్ అనేటువంటిది మనకి బయట బేకరీస్లో దొరుకుతుంది. ఆ యొక్క ఈస్ట్ ముందుకు మనము యాక్టివేట్ చేసుకోవాలి. అది యాక్టివేట్ చేస్తే మనకు ఈ యొక్క పిజ్జా అనేటువంటిది మనకి చాలా టేస్టీగా వస్తుంది అనమాట. యాక్టివేట్ చేయడం అంటే ఏంటో కాదు, మనం గోరువెచ్చని నీళ్ళలో వేయాలి. అలా బాగా వేడిగా ఉండొద్దు, చల్లగా ఉండొద్దు, వాటర్ గోరువెచ్చగా ఉండాలి. గోరువెచ్చగా ఉన్నటువంటి వాటర్లో ఈస్ట్ కొంచెం చక్కెర వేసేసి అది మంచిగా కరిగేంత వరకు కరిగించుకోవాలి. తర్వాత మైదా పిండిలో కొంచెం ఉప్పు వేసేసుకొని ఈ యొక్క మనం కరిగించుకున్నటువంటి ఈస్ట్ వాటర్ ఉంది కదా, ఈస్ట్ వాటర్ వేసేసి పిండిని చపాతీ ముద్దలాగా తయారు చేసుకోవాలి. తయారు చేసుకుని దానిపైన మూత పెట్టేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకున్నాం అనుకోండి, అది మనకి డబల్ అయ్యి మంచిగా పొంగుతుంది అనమాట. అందుకే మనకు బ్రెడ్స్ చేసుకున్నప్పుడు మధ్య మధ్యలో హోల్స్ వస్తూ చాలా ఫ్లఫీగా ఉంటుంది. దానికి కారణం ఈస్ట్ అన్నమాట. మనకు పిజ్జా కోసం, పిజ్జా బేస్ కోసం పిండి అయితే తయారు చేసుకున్నాము. నెక్స్ట్ ఇంకేం కావాలి, పిజ్జా సాస్ కావాలి కదా. ఈ యొక్క పిజ్జా సాస్ ఎలా చేయాలో చూసేద్దామా. ఈ యొక్క పిజ్జా సాస్ కూడా బయట దొరుకుతుంది. కావాలంటే పిజ్జా బేస్లు కూడా దొరుకుతాయి. అన్నీ దొరుకుతాయని తెచ్చుకొని డైరెక్ట్గా మనం చేసుకోవడం ఎందుకు? అన్నీ మన చేతుల ముందు మనం చేసుకొని మన కళ్ళ ముందు మనం చేసుకున్నాం అనుకోండి బాగుంటుంది కదా. మనకు నచ్చిన వెజిటేబుల్స్ వేసుకోవచ్చు, మనకు నచ్చిన టేస్ట్లో చేసుకోవచ్చు. అందుకని పిజ్జా సాస్ కోసం ఒక రెండు క్యారెట్స్, ఒక మూడు ఆనియన్స్, ఒక నాలుగు టమాటాలు, మన ఇంట్లో ఉండేటువంటి మెంబర్స్ని బట్టి మనం తినే క్వాంటిటీని బట్టి సాస్ అయితే ప్రిపేర్ చేసుకో. ఈ సాస్ అయితే ఏం పాడైపోదు. నేనైతే మిగిలిపోయింది అనుకోండి సాస్, నెక్స్ట్ డే దోశలు వేసుకున్నప్పుడు దోశల పైన స్ప్రెడ్ చేసి ఇస్తాం, మస్తు ఉంటుంది. ఆ దోశ పైన స్ప్రెడ్ చేసినప్పుడు చీజ్ మిగిలిపోయింది అనుకుని చీజ్ వేస్తాను, లేదంటే ఆనియన్స్ సన్నగా చాప్ చేసి వేస్తాను. లేదు అంటే ఇంకా ఏ వేరే వెజిటేబుల్స్ ఏది కావాలంటే ఆ వెజిటేబుల్స్ సన్నగా చాప్ చేసి కానీ కొబ్బరి తురిమేదంతా కానీ తురిమేసి ఇస్తాను. ఏది వేస్ట్ చేయము, దాన్ని మనము ఆల్టర్నేట్గా మళ్ళీ వాడేసుకోవచ్చు. ఆ యొక్క పిజ్జా సాస్ కోసం వాటిని కొంచెం వాటర్ వేసి ఉడికించుకోవాలి. ఉడుకుతూ ఉంటాయి. ఆ లోపల మనం మిగిలిన పని చేసుకుందాం. పైన మనకి టాపింగ్ కోసం కావాలి కదా వెజిటేబుల్స్, దానికోసం నేనైతే మన దగ్గర ఉన్నటువంటి క్యాప్సికము, ఆనియను, తర్వాత స్వీట్ కార్న్, వీటిని మూడింటిని వాడుకుంటున్నాను. ఈ యొక్క వెజిటేబుల్స్ పైన వేసేవి చిన్నగా వేసుకోవడం, పెద్దగా వేసుకోవడం మన ఇష్టాన్ని బట్టి ఉంటుంది. పెద్దగా వేస్తే మా వాళ్ళు తీసేస్తారు, ఏరేస్తారు. అందుకని ఆ యొక్క వెజిటేబుల్స్ చిన్నగా కట్ చేసి వేస్తాను. ఇది మా చిన్న చిన్నగా ఉన్నప్పుడు చేసా కాబట్టి చిన్నగా వేసేదాన్ని వెజిటేబుల్స్. ఇప్పుడు పెద్దగా అయిపోయాడు కదా, పెద్దగా వేసినా తినేస్తున్నాను. మన ఇంట్లో పిల్లలు తినేదాన్ని బట్టి, పెద్దవాళ్ళు తినే ఇష్టాలను బట్టి మనం వెజిటేబుల్స్ అయితే కట్ చేసుకోవచ్చు. అప్పుడప్పుడు ఏం చేస్తాను, తినే వెజిటేబుల్స్ని పెద్దగా కట్ చేస్తాను, తినని వెజిటేబుల్ చిన్నగా కట్ చేస్తాను. అవి రెండు మిక్స్ అయిపోయినాయి అనుకోండి, అప్పుడు ఎరడానికి ఉండదు. అలా మనం ఏదో ఒక విధంగా మాయ చేసి వాళ్ళ కడుపులో పోయే విధంగా చేయాలంతే. ఏమంటారు, అవునా కాదా? క్యాప్సికమ్, ఆనియన్స్ అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత స్వీట్ కార్న్ అయితే ఒలిచి పక్కన పెట్టేసుకున్నాను. చూసారా, మా వాడు చిన్నగా ఉన్నప్పుడు పనిలో ప్రతి విషయంలో హెల్ప్ చేస్తాడు. పిల్లలకి మనం ఏది చేస్తున్నా మనం చేసే పనిలో ఇన్వాల్వ్ చేసామనుకోండి, ఆ యొక్క పని ఎలా చేయాలో తెలుస్తుంది, అమ్మ పడేటువంటి కష్టం తెలుస్తుంది. అమ్మకు బాగాలేదు అన్నప్పుడు ఒక పూట వాళ్ళు వంట చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. చూసారా, ఇప్పుడైతే మా వాడు third year or fourth third year ఉన్న స్టేజ్లో అనమాట అది video. Third or fourth year ఉన్న ఏజ్లో ప్రతి పనిలో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారు. అప్పుడు కాదు, వన్ ఇయర్ ఉన్నప్పుడు నుండి మమ్మీ ఏ పని చేస్తే ఆ పని చేస్తాను. వన్ ఇయర్ లోపల నేను చపాతీ చేస్తే చపాతీ చేస్తాను, పిండి తీసుకొని చేసేవాడు. ఏంటంటే తప్పు లేదు, నేనైతే తప్పు లేదని అంటాను. ఎందుకంటే అన్నీ తెలిస్తేనే కదా జీవితంలో మంచి చెడు అనేటువంటి వచ్చినప్పుడు వాళ్ళకే వాళ్ళు ఉండగలుగుతారు. ఇండివిజువాలిటీ నేర్పించాలి, ఇండివిజువాలిటీ నేర్పించాలి అంటారు చాలామంది. ఇండివిజువాలిటీ అంటే వాళ్ళకంటూ ఒక రూమ్ ఇచ్చేసి దాంట్లో ఉంటే ఇండివిజువాలిటీ అంటారు. నేనైతే దాన్ని ఇండివిజువాలిటీ అనను. ఇండివిజువాలిటీ అంటే మనం ఉన్నా లేకపోయినా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోవడం రావాలి.
చిన్నగా ఉన్నప్పుడు మనం పక్కనే ఉండి నేర్పించామనుకోండి, మనం లేని టైంలో వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోగలుగుతారు. దాన్ని ఇండివిజువాలిటీ అంటారు అనుకుంటారు. చాలామంది వాళ్ళ రూమ్ వాళ్ళకి ఇచ్చేస్తే వాళ్ళకి ఇండివిజువాలిటీ వస్తుంది అంటారు. అదైతే తప్పు. మనతో పాటే ఉంచుకొని మంచి ఏది చెడు ఏంటి అని నేర్పించడాన్ని ఇండివిజువాలిటీ అంటే. మనం లేని టైంలో బయటికి వెళ్తే ఎలా ఉండాలి, ఎవరిని ఎలా నమ్మాలి నమ్మకూడదని నేర్పించాలని ఇండివిజువాలిటీ అంటారు అనుకుంటాను నేనైతే. అయితే వెజిటేబుల్స్ కట్ చేసాము. తర్వాత పిజ్జా సాస్ కోసం అది మనము పెట్టుకున్నాం కదా పొయ్యి మీద, ఉడికిపోయింది. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుని తాలింపు వేసి దాంట్లో మనం మిక్సీ పట్టుకున్నది వేసి మన రుచికి తగినంత ఉప్పు కారం వేసుకోవాలంతే. తర్వాత దాంట్లో ఉన్నటువంటి మాయిశ్చర్ అంతా పోయేంత వరకు దగ్గర పడినాయాలి. అలా దగ్గర పడిన తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి ఈ యొక్క డో ఉంది కదా, ఈ యొక్క పిజ్జా కోసం తయారు చేసుకున్న పిండి, దాన్ని ఇలా వెడల్పుగా ఉన్నటువంటి ప్యాన్ ఉంటుంది కదా, సర్వపిండి గిన్నెలు అంటారు, లేదంటే ఫిష్ బౌల్స్ అంటారు కదా, వాటికి కింద ఆయిల్ అనేటువంటి అప్లై చేసి పిండి అనేటువంటిది మనం స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారా, పిండి స్ప్రెడ్ చేయడంలో కూడా హెల్ప్ చేశాడు, స్పోక్స్ అనడంలో కూడా హెల్ప్ చేశాడు. మొత్తం పని వాళ్ళు చెయ్యరు, చిన్న పిల్లలు కదా. చేస్తూ ఉంటే ఓకే ఈ వంట చేయడం కోసం ఇది తెలుసు, ఇది వాడతారు, దీన్ని ఇలా చేస్తారని ఒక విషయం తెలిసింది అనుకోండి, ఆటోమేటిక్గా పైసలు వేసి పదకొండుసార్లు వాళ్ళు చేయగలుగుతారు. తర్వాత ఇదిగోండి పిజ్జా సాస్ అంటే ఆ పిజ్జా సాస్ కూడా రుద్దుతాను వస్తా అంటే వద్దు నాన్న నీకు స్ప్రే చేయడం రాదు అంటే అలాగే వెళ్ళిపోయాడు అనమాట. ఇలా పిజ్జా సాస్ మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకోవాలి, ఎందుకంటే స్పైసీగా ఉంటే ఒకవేళ కలర్ తగిలితే కష్టం కదా, ఎందుకులే నాన్న వద్దు అన్నాను. వెజిటేబుల్స్ కూడా కట్ చేసి ఇచ్చారు చూసారా. తర్వాత మనము ఒక్కొక్క వెజిటేబుల్ అలా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకో, ఒక దాని తర్వాత ఒకటి. ఫస్ట్ స్వీట్ కార్న్ వేసాను, తర్వాత క్యాప్సికమ్ వేసుకున్నాను, తర్వాత ఆనియన్. మనం తినే వెజిటేబుల్స్ని బట్టి క్వాంటిటీ కూడా చూసుకొని వేసుకోవచ్చు, కావాలంటే టమాటా కూడా వేసుకోవచ్చు. తర్వాత పైనుండి చీజ్ అనేటువంటి కొబ్బరి తురిమేదంతా చీజ్ అనేటువంటి తురిమేసుకొని మనం ఇలా కింద ఒక పెంక పెట్టేసుకొని పెంక పైన ఈ యొక్క ప్యాన్ పెట్టేసుకున్నాం, గిన్నె పెట్టుకున్నాం అనుకోండి, అడుగంటకుండా మంచిగా ఉడుకుతుంది. ఒక ఐదు అంటే ఐదు నిమిషాల్లో ఉడికిపోతుంది చూసారా, చాలా టేస్టీగా వస్తుంది. మా వాడైతే అన్నా అనమాట, మమ్మీ బయట చేసిన పిజ్జా ఎలా ఉంటుందో అలా ఉంది మమ్మీ అని. వాళ్ళ నాన్న అడుగుతున్నాడు, నువ్వు ఎప్పుడు తిన్నావు నాన్న బయట పిజ్జా అంటే, అంటే బయట చేసిన దానికంటే మమ్మీ చేసేదైనా బాగుంటుంది నాన్న అని కన్వే చేస్తున్నాను అనమాట. అంటే మనం చిన్నప్పటి వాళ్ళకు ఇంట్లోనే తినడం అలవాటు చేసామనుకోండి, బయట కావాలని అస్సలు అడగారు. ఇంక ఈ మధ్య అయితే మైదా రిలేటెడ్ చేయడం మానేశాను. ఇది చిన్నప్పటి వీడియో ఒకసారి మీతో షేర్ చేద్దాము, పిజ్జా వీడియో మన దగ్గర లేదు లేదు కదా అనేసి మీతో షేర్ చేస్తున్నాను. చూసారా ఎంతో యమ్మీగా కలర్ఫుల్గా ఉన్నటువంటి ఈ యొక్క పిజ్జాని అయితే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. మీరు ఇంట్లో ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ట్రై చేయండి, ఈజీగా అయిపోతుంది, క్విక్గా అయిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి పిజ్జా.